అండ్ రిటైల్ లభిస్తాయి. హ్యాండ్లూమ్ కాటన్ కూడా ఉన్నాయండి ప్రత్యేకంగా, అవి చూపించట్లేదు. ఫస్ట్ వచ్చేప్పటికి ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి మలై కాటన్ శారీస్ అండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసామండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం. ఇవైతే సింగిల్ కూడా కొరియరే. ఇదిగోండి మలై కాటన్ శారీస్ అన్నమాట, pure malai cotton saris, sari with blouse అండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ. గంజి ఐరన్ అవసరం లేదనమాట, మీకు వేస్తుంటేనే మీకు ఫీల్ తెలిసిపోవాలి. ఫోర్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. చాలా స్పెషల్ ఆఫర్ తెచ్చేసేస్తున్నాము. ప్రతిదానికి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, విత్ పళ్ళులు కూడా పెద్ద పళ్ళులే వస్తుంది. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అనమాట. ఐదున్నర మీటర్ శారీ వస్తుందండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీకి డిజైన్స్ అనమాట. ఇందులో డిజైన్స్ కూడా చూపిస్తాను. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మన shop contact and WhatsApp number అది nine six zero three double five two one three one. అందులో ఉన్న ఫొటోస్ కూడా చూపిస్తున్నాను చూడండి. క్యాట్లాగ్ పిక్ ఇలా వస్తుందన్నమాట. Four double nine with free shipping అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. చూపిస్తున్నాను చూడండి. శారీ విత్ బ్లౌజ్ అండి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. డైరెక్ట్ ఇట్లా చూపించేస్తున్నాను చూడండి. ప్రతి శారీకి క్యాట్లాగ్ ఫోటో కూడా వస్తుందండి. డిజైన్లు చూపిస్తున్నాను చూడండి. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధనా సిల్క్స్ అండి, మర్చిపోవద్దు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇదిగోండి మన contact and WhatsApp number. Four double nine with free shipping అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకు ప్యూర్ మలై కాటన్ వస్తుంది. ఐదున్నర మీటర్ శారీ ఉంటుందండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది. ప్యూర్ మలై కాటన్ అండి. లేదు వెంటనే ఏదైనా స్క్రీన్ షాట్ తీసి షాప్కి విజిట్ చేసినా తీసుకుని వచ్చండి. మరీ చెబుతున్నాను, four double nine with free shipping. Batik prints కానీ ఫ్లోరల్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. బాతిక్ ప్రింట్స్లో కూడా వస్తుందండి. గంజి ఇస్త్రీ అవసరం ఉండదండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా Shop Address వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన contact and WhatsApp number contact and WhatsApp number అదే nine six zero three double five two one three one అండి. లైవ్లోనే మీకు ప్రత్యక్షంగా చూపించేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇవన్నీ బాతిక్ డిజైన్సే, చాలా బాగుంది చూడండి. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్రతి శారీకి రిచ్ పళ్ళులు ఉన్నాయి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా పోచంపల్లి డిజైన్, డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి అసలు పోచంపల్లి డిజైన్. ఇంకొకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి. ఇది పళ్ళు పార్ట్ అండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇచ్చేపటికి బ్లౌజ్ పార్ట్ అనమాట. చూడండి, వెంటనే ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ప్రతి శారీకి క్యాటలాగ్ పిక్ కూడా ఉంటుందండి. మరీ మరీ చెప్తున్నాను, ఇదిగోండి క్యాటలాగ్ పిక్. వెంటనే ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. చూడండి, అందులో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి. ఐదున్నర మీటర్ శారీ ఉంటుందండి. ప్రతి సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫోర్ డబల్ నైన్ విత్ చాలా రీజనబుల్ కాస్ట్ లో పెట్టేసేసాము. Four double nine with free shipping అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుందండి. మీకు వెంటనే ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఫోర్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. Pure malai cotton sari with blouse వస్తుంది అనమాట. బయట మార్కెట్లో రేట్ కంపేర్ చేసుకోండి, minimum five fifty to six fifty మధ్యలో ఉంటుంది. మనం ఇంకా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైసెస్ లో, హోల్సేల్ ప్రైస్ కన్నా తగ్గించి ఇచ్చేస్తున్నాము. Four double nine with free shipping. మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేసేస్తున్నాము. ఇదిగోండి, వెంటనే ఏ శారీస్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, చూపిస్తున్నాం already. Contact and WhatsApp number. వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేపటికి four double nine with free shipping అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుంది. All throughout all all over India delivery అనమాట. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. ఇంకోండి, అందులో కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా ఉన్నాయి చూడండి. ఇటు బాతిక్ ప్రింట్స్ లో కానీ, ఇటు పోచంపల్లి డిజైన్స్ లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా స్పెషల్ ఐటమ్ ఉంది. ఇంకోసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఇందాక ఓపెన్ చేసింది బాతిక్ ప్రింట్స్ లో కానీ, ఇటు పోచంపల్లి డిజైన్స్ లో కానీ డిఫరెంట్ టైప్స్ లో డిజైన్స్ లో అవైలబుల్ గా చూపిస్తున్నానండి వివరంగా.
చూడండి, ఇదంతా మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చి చెక్స్ ప్యాటర్న్ డిజైన్. ప్రతి శారీకి ఇట్లా రిచ్ పళ్ళులు వస్తుంది అనమాట. పెద్ద పళ్ళులే వస్తుంది. ఐదున్నర మీటర్ పక్కా వస్తుందండి. గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, చాలా బాగుంటుంది. డిజైన్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్. ప్రతి శారీకి క్యాటలాగ్ పిక్ వస్తుందండి. మరి మరి చెబుతున్నాను, ప్యూర్ మలై కాటను, గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి contact and WhatsApp number display అవుతుందండి. ఇదిగోండి క్యాటలాగ్ పిక్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Contact and WhatsApp number nine six zero three double five two one three one అండి. చూపిస్తున్నా చూడండి, అందులో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. అందులో ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నానండి. ప్రతి శారీకి మేము చూపిస్తూనే ఉన్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. Nine six zero three double five two one three one అనమాట. ఇవే కాదండి, ఇప్పుడు హ్యాండ్లూమ్ కాటన్లో కూడా చూపిస్తున్నాను చూపిస్తాను అది కూడా చూడండి. అందులోనే హ్యాండ్లూమ్ కాటన్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఒక three three to four designs చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేప్పుడు ప్యూర్ మలై కాటన్ అండి. ఐదున్నర metre saris, one metre blouse వస్తుంది. ఏదైనా శారీస్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబర్ అదేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ మలై కాటన్ అండి ఇది. హ్యాండ్లూమ్ కాటన్ కూడా చూపిస్తాను ఇప్పుడు. వాళ్ళ చీరలు కూడా అడిగారు. వెంటనే ఏ శారీస్ కావాలనేది వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
పెద్దవాళ్ళ చీరలు కూడా చూపిస్తానండి ఇప్పుడు. ఇంకా వీడియోలో చూపించిన ఐటమ్ కూడా ఉందండి. షాప్కి విజిట్ చేసిన తీసుకునవచ్చు. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి చాలా తక్కువ ప్రైజ్లు ఇస్తున్నామండి. డైలీ వేర్ శారీస్ కానీ, పట్టు ఫ్యాన్సీ సిల్క్ కానీ, చాలా క్యాటలాగ్ ఐటమ్స్ కూడా రెండు వందల యాభై నుంచే క్యాటలాగ్ ఐటమ్స్ స్టార్టింగ్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబర్ ఇదేనండి. హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి చాలా చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఈ రోజు అన్ని స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేసేస్తున్నాము. విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నానండి. ఇదిగోండి, పోచంపల్లి డిజైన్ స్టైల్ చూడండి. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నానండి.
చూడండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇలా ఈరోజు ఆల్మోస్ట్ అన్ని విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేసేస్తున్నాము. ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ డబల్ నైన్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరు మిస్ చేసుకోవద్దు. కొంగుకు టెజిల్స్ వస్తాయి అన్నమాట. పెద్దవాళ్ళ చీరలేనండి ఇవి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా rich item. Six double nine Mangalagiri handloom cotton అండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. హ్యాండ్లూమ్ కాటన్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది. అందులో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చూడండి కలర్స్ కూడా పర్పుల్ కానీ ఇట గ్రీన్ కానీ కలర్స్ చూపిస్తాను చూడండి. చూడండి మెరూన్ కానీ కాఫీ కలర్ కలర్ కానీ. వెంటనే ఏ శారీస్ కావాలనేది contact WhatsApp and contact number display అవుతుందండి. వెంటనే సంప్రదించండి. ఇదిగోండి రామా గ్రీను, ఆరెంజ్ కలర్ అండి. కలర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇవే డబుల్ ఉన్నాయి. వెంటనే ఏ శారీస్ కావాలనేది వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్లు ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా హైలైట్ అనమాట. రెడ్ కలర్ అండి. బోర్డర్ పార్ట్ కూడా చాలా బాగుంది. వెంటనే ఏ శారీస్ కావాలనేది వెంటనే కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబరు.
వెంటనే సంప్రదించండి. Nine six zero three double five two one three one అండి. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు, కాకాని రోడ్లో ఉంటుందండి షాప్ అడ్రస్. గూగుల్ మ్యాప్స్ కూడా ఉంది లొకేషను. వాసవి కాంప్లెక్స్ పక్కన అనమాట సిటీ మార్కెట్, అందులో షాప్ నెంబర్ తొంభై ఆరు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్ అండి. కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. వెంటనే ఈ వీడియోలో ఏది చూపించినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. విత్ సెవెన్ డబల్ నైన్ అనమాట ఇవి వచ్చే బయటికి. Sorry sorry six double nine with free shipping. Six double nine with free shipping తీస్తున్నామండి. ఇదే కాదు, ఇంకా చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఈ కలెక్షన్ కాదండి, హ్యాండ్లూమ్ కాటన్లో మీకు ఆల్రెడీ చెప్పాను టూ టు త్రీ డిజైన్స్ చూపిస్తానని, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు ఈరోజు లైవ్లోనే చూపిస్తాను. అది కూడా షాప్కి విజిట్ చేసి తీసుకొని వచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్తో. చాలా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము సమ్మర్ సీజన్ సందర్భంగా. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తెలియజేయండి, షేర్ చేయండి. డైలీ వేర్ శారీస్ మన దగ్గర నూట డెబ్బై నూట అరవై ఐదు రూపాయల నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి. బాక్స్ ఐటమ్ అయితే రెండు వందల ఇరవై రూపాయల నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. పెట్టుబడులకు కానీ పార్టీ వేర్కి అమ్ముకోవడానికి రీసెలర్స్కి చాలా తక్కువ ప్రైజ్లు ఇస్తున్నాము. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. మన contact and WhatsApp number display అవుతుందండి, వెంటనే సంప్రదించండి.
ఎంతమంది,
ఒకలే.
ఎంత టైం?
ఇరవై మూడు.
ఇదిగోండి, అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తారా చూడండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్ అండి. Shop Address వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, City Market, Guntur. Contact and WhatsApp number చూపిస్తారా చూడండి.
Shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు అనమాట. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. సిక్స్ డబల్ నైన్ అండి ఇది కూడా. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్లు ప్లేస్ చేసేసుకోండి. కలర్స్ కూడా మంచి dark colours. Contact and WhatsApp number అదేనండి, nine six zero three double five two one three one. వెంటనే సంప్రదించండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్లు ప్లేస్ చేసుకోండి. మీకు బల్క్గా కావాలన్నా సప్లై చేస్తామండి. చాలా తక్కువ ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే ఒకటి రెండు చీరల కోసం మాత్రం వీడియో కాల్ చేయొద్దండి. హోల్సేల్గా మాకు కావాలి అనుకుంటే మాత్రం మినిమం పది టు నుంచి హోల్సేల్ ఉంటుందండి. అలా అలా తీసుకున్న వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ చేయండి. ఒకటి రెండు చీరల కోసం మాత్రం ఇబ్బంది పెట్టద్దు అసలు. ఇవి వచ్చేపటికి ఫోర్, ఇది వచ్చేప్పటికి సిక్స్ డబల్ నైన్ అండి. వచ్చేప్పటికి ఫ్రీ షిప్పింగ్ తీస్తున్నాము. అదే మలై కాటన్లో చూపించండి, చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసాం, ఫోర్ డబల్ నైన్. అవి కూడా ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్లు ప్లేస్ చేసేసుకోండి. అదండి వాళ్ళ కలెక్షన్. ఇంకా మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ కూడా చూపిస్తానండి, అది రేపటి వీడియోలో చూపిస్తాను లైవ్లో. Wholesale and video retail video కూడా రిలీజ్ చేస్తామండి, అది రేపు మార్నింగ్ ఉంటుంది. ఆడి చాలా డేస్ అవుతుంది హోల్సేల్ వీడియో చేసి, రేపు మార్నింగ్ ఉంటుంది హోల్సేల్ వీడియో ఒకటి రిలీజ్ చేస్తున్నాము. హోల్సేల్గా ఇల్లు కాడ అమ్ముకునే వాళ్ళకి రీసేలర్స్ చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నమాట, అది కూడా చూడండి. అదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching.